Sarees Jimmy Choo specials అనమాట అండి. మన Chirala Sarees Sareesలో చాలా మంది కస్టమర్స్ ఎదురు చూస్తూ ఉన్న కొత్త డిజైన్స్ తోటి jimmy choo అయితే వచ్చేసినాయి అనమాట అండి. కాస్ట్ వైజ్ కూడా కన్వీనియంట్ కాస్ట్లో వచ్చినాయి. చాలా మంది చాలా షాపులు తిరిగాం మేడం, ఎక్కడా కూడా అసలు జిమ్మీ చోలో వెరైటీలే దొరకలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. బట్ మన Chirala Sarees Sareesలో మీరు హ్యాపీగా స్టోర్కి వచ్చినా కూడా క్లాత్ వైజ్ చూసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈ వీడియోలో కూడా నేను చూసారు కదండి, ఒక మంచి jimmy choo saree అయితే వేర్ చేసేసి వచ్చేసాను. ఇంకా కాస్ట్ వైజ్ వీటి వివరాలు ఏంటి అని ఒకటి కాదు రెండు కాదు, జిమ్మీ చోలోనే 5-6 టైప్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ తీసుకొచ్చాను. ఒక్కసారి వీడియో చివరి వరకు చూసేసేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి 999లోనమాట అండి. ఇలాగ కట్ బోర్డరు సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చిందనమాట అండి. చూప్ లైట్ వర్క్ అనమాట కట్ బోర్డర్లో. అండ్ డైమండ్ వర్క్ వచ్చిందనమాట అండి. saree అంతా కూడా ఫుల్ డైమండ్ స్టోన్ వర్క్ అనమాట. అండ్ కాస్ట్ వైజ్ అయితే జస్ట్ 999. అండ్ దీనికి వచ్చేసి ఓవరాల్ saree అంతా కూడా ఇలా వస్తుంది అనమాట అండి. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ ప్లెయిన్ విత్ బోర్డర్ తోటి రావడం జరుగుతుంది. సో కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. అండ్ కాస్ట్ అయితే జస్ట్ 999. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇదే కాకుండా ఇది వచ్చేసి డైమండ్ వర్క్ కదండి, ఇది వచ్చేసి గ్లిట్టర్ గోల్డ్ వర్క్ అనమాట అండి. అండ్ మీకు ఏదైనా కావాలి అనుకుంటే 7032793794 అండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇదైతే ఇవన్నీ కూడా వైట్ స్టోన్ వచ్చినాయి కదండి, మీకు ఇది గోల్డ్ స్టోన్ గోల్డ్ బార్డర్ రావడం జరుగుతుంది అనమాట అండి. కాస్ట్ అయితే 999. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట అండి. మిర్రర్ వర్క్ తోటి అనమాట అండి. ఇవి కూడా కాస్ట్ వచ్చేసేసి 999 అనమాట అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూసారు కదండి. బోర్డర్ కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. రన్నింగ్ బ్లౌజ్ అనమాట అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా మనకి 999. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈరోజు ఈ వీడియోలో నేను కట్టుకుంది కూడా రియల్ మిర్రర్ వర్క్లోనేనమాట అండి. బట్ క్లాత్ వైజ్ కూడా చాలా స్మూత్గా మెత్తగా వస్తుంది. అండ్ కాస్ట్ అయితే 1250 పడుతుంది అనమాట అండి, 1250 అనమాట. బట్ మీది రియల్ మిర్రర్ వర్క్తో పాటు పైన స్టోన్ వర్క్ కూడా రావడం జరిగిందండి. చూసారు కదండి, ఇక్కడ సన్న స్టోన్ వర్క్ వచ్చిందనమాట. బట్ వేర్ చేసినప్పుడు 100% ఆ డిఫరెన్స్ అనేది మీకు కంపల్సరీ తెలుస్తుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా 1250, అలాగే with in India free shipping అండి. ఇందులో మనకి డార్క్ కలర్స్ వచ్చినాయి, లైట్ కలర్స్ వచ్చినాయి అనమాట. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi.
Welcome to our channel Chirala sarees sarees. Chirala saree subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. జిమ్మీ చోలోనే షిబోరి jimmy choo అండి. ఇది మీకు బయట కూడా ఎక్కడా కూడా దొరకదనమాట. వన్ ఆఫ్ the best క్వాలిటీలోను మనం డైయింగ్ చేయించిన sarees అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటాయి కట్టుకుంటే. ఈవినింగ్ చిన్న చిన్న పార్టీస్ అది అయినప్పుడు ఇలాంటి sarees వేర్ చేసే లుక్ వైజే కాదండి, అండ్ ఫ్యాన్సీగా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ కూడా కన్వీనియంట్ కాస్ట్ అనమాట అండి. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి ఫుల్ షిబోరి డిజైన్ వస్తుంది. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే చూసారు కదండి, బోర్డర్కి ఈక్వల్గా మనకి మ్యాచ్ అయ్యే విధంగా అనమాట అండి. దీనికి వచ్చేసి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ బోర్డర్లో కూడా పెరల్ వర్క్ వచ్చిందండి. చూసారు కదండి, సన్న పర్ల్స్ అనేది ఇక్కడ స్టిచ్ చేయడం జరిగిందనమాట. చాలా బాగుందనమాట అండి. ఇంకా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా ఇలా మనకి షిబోరి డిజైన్ అనమాట అండి. సో కట్టుకుంటే 100% చాలా బాగుంటుంది. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే 1099 అనేది ఎవరైనా ఎఫర్డబుల్ చేసే ప్రైస్ అనమాట అండి. ఇందులో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. వచ్చేది దీపావళి కాబట్టి దీపావళికి ఇలాంటి sarees చాలా బాగుంటాయి అనమాట అండి. ఈవినింగ్ టైం సరదాగా ఒక 1 అవర్ మీరు ఇలాంటి sarees తోటి మీరు చక్కగా ఫొటోస్ అయ్యి దిగటానికి కానీ చాలా బాగుంటాయి అనమాట అండి. అండ్ కాస్ట్ వైజ్ కూడా మనకి 1099 రూపీస్ అనమాట. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి షిబోరి డిజైన్ తోటి రావడం జరుగుతుంది అనమాట అండి. 1099 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. sarees కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇంకా కలర్స్ అన్నీ కూడా చూసారు కదండి, చాలా అంటే చాలా చక్కగా వచ్చినాయి అనమాట అండి. ప్రతిదీ కూడా ఇలాగ బాతిక్ స్టైల్ షిబోరి అనమాట అండి. బాతిక్ స్టైల్ షిబోరి డిజైన్స్ అండి. లోనే పెరల్స్ తోటి బోర్డర్ వచ్చిన sarees అనమాట అండి. మిర్రర్ ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి అనుకున్న వాళ్ళకి పెరల్స్ తోటి బోర్డర్ అనమాట అండి. అంటే ఇలాగ స్టోన్ వర్క్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట అండి. ప్రతి దానికి కూడా బోర్డర్ కూడా రావడం జరుగుతుంది బ్లౌజ్కి. ఇవన్నీ కూడా జస్ట్ 1099 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ విషయానికి వస్తే ప్రతి కలరు కూడా చాలా ఎలివేటింగ్గా ఉంది. అంటే కలనేత కలర్స్ వచ్చినాయి అనమాట అండి. అలాగే మీకు ఇక్కడ లైట్ చార్ట్ కూడా రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా జస్ట్ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి.
వచ్చేసి 1199 రూపీస్లోనమాట అండి. అండ్ బోర్డర్లో వచ్చేసేసి మనకి ఇలా చూసారు కదండి, మిర్రర్ వచ్చిందనమాట అండి. చాలా బాగుంది. మిర్రర్ విత్ చూప్ లైట్ వర్క్ తోటి రావడం జరిగిందనమాట. కాస్ట్ వచ్చేసి 1199 అండి. ఫుల్ డైమండ్ వర్క్ saree అంతా కూడా విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ వచ్చి విత్ బోర్డర్ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. కాస్ట్ అయితే 1199. ప్రతి కలరు కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి. కలర్స్ అన్నీ కూడా మనకి మంచి మంచి బ్రైట్ కలర్స్ రావడం జరిగిందనమాట అండి. జస్ట్ 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఇది వచ్చేసరికి saree అంతా కూడా మనకి క్రష్డ్ వస్తుంది అనమాట అండి. జిమ్మీ చోలోనే ఇది క్రష్డ్ వచ్చి సన్న పర్ల్ వర్క్ అనేది రావడం జరుగుతుంది. బట్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా ప్రజెంట్ ఫుల్ ట్రెండీలో ఉన్న sarees అనమాట అండి. ప్లెయిన్ విత్ క్రష్డ్ అనమాట. బ్లౌజ్ అనేది ఇలా మనకి సాటిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే వీడియోనైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.